హాయ్ హలో అందరికీ నమస్కారం. రైతులకు ఒక గొప్ప శుభవార్త అయితే అందింది. రైతుల ఖాతాలలో ప్రభుత్వం దాదాపుగా ఎనిమిది వేల ఏడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలను జమ చేయబోతుంది. అవే rythu bharosa ఆరు వేల రూపాయలు అన్నమాట. అయితే ఇక్కడ నాదొక చిన్న ప్రశ్న, ఈ వీడియో చూస్తున్న మీ ఖాతాలలో ఆరు వేల రూపాయల rythu bharosa జమ అయిందా? జమ అయితే ఎస్ అని కామెంట్ చేయండి, జమ కాకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే రెండో ప్రశ్న, కేసీఆర్ గారు rythu bharosa సకాలంలో ఇచ్చారా, రేవంత్ రెడ్డి గారు సకాలంలో ఇచ్చారా? మీ అభిప్రాయం ఏదైతే దాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తూ మీ జిల్లా పేరును కూడా మెన్షన్ చేయండి. మీ ప్రాంతం నుంచి ఎవరైనా వీడియో చూస్తున్నారా లేదా అనేది తెలియడానికి ఆస్కారాలు అయితే ఉన్నాయి. ఇక లేటెస్ట్ అప్డేట్స్లోకి వస్తే మొత్తానికి ఈ నెల పదిహేడవ తారీఖు నుండి ఎకరాకి ఆరు వేల రూపాయల చొప్పున rythu bharosa రైతుల ఖాతాలలో ప్రభుత్వం జమ చేయడానికి సిద్ధపడింది. Telangana రాష్ట్రంలో దాదాపుగా డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాలలో సుమారుగా తొమ్మిది వేల కోట్ల రూపాయల నిధులను మళ్లించడానికి ఆర్బీఐ నుండి ప్రభుత్వం అప్పుగా రుణంగా తీసుకున్నట్లుగా తెలుస్తుంది. Telangana రాష్ట్ర వ్యాప్తంగా కోటి నలభై ఏడు లక్షల ఎకరాలలో ప్రభుత్వం రైతు భరోసాని ఈసారి శాటిలైట్ సర్వే విధానానికి సంబంధించి ఎలాంటి ముళ్ళు లేకుండా డైరెక్ట్గా గత వానాకాలం సీజన్లో ఎవరెవరికైతే rythu bharosa వచ్చిందో వాళ్ళందరికీ ఇవ్వబోతుందనే సమాచారం అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు, వానాకాలంలో ఇచ్చిన వాళ్ళందరికీ rythu bharosa ఏ కోతలు లేకుండా యాసంగి పంట పెట్టుబడి సాయం పంట పెట్టుబడి సాయం ఇచ్చేందుకు సిద్ధపడుతున్నట్లుగా చూసుకోవచ్చు. శాటిలైట్ సర్వేతో సంబంధం లేకుండానే ఈసారి రైతు భరోసాని ఇవ్వబోతున్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి వ్యవసాయ శాఖకు సంబంధించి కొంతమంది అప్డేట్ ఇచ్చినట్లుగా చూసుకోవచ్చు. మొత్తానికి ఇక్కడ కూడా చూసుకోవచ్చు, ఈ మొత్తాన్ని రైతు భరోసాకే కేటాయించాలని పెట్టిన సమాచారం. అయితే మున్సిపల్ ఎన్నికల ప్రక్రియ ఈ నెల పదహారో తేదీన దాదాపుగా ముగియబోతుంది. ఆ వెంటనే ఎన్నికల కోడ్ ఎత్తేసాక రైతుల ఖాతాలలో జమ చేయనున్నారనేది సమాచారం చూసుకోవచ్చు. మొత్తానికి Telangana రాష్ట్ర రైతాంగ ఖాతాలలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ మున్సిపల్ ఎన్నికలు అయిపోగానే ఆ తొమ్మిది వేల కోట్ల రూపాయల నిధులు ఏవైతే ఉన్నాయో వాటిని జమ చేయడానికి సిద్ధపడుతున్నారనేది అయితే ఈ సందర్భంగా మీరు తెలుసుకోవచ్చు. సో ఇవైతే రైతు భరోసాకి సంబంధించి ఉన్న కొన్ని లేటెస్ట్ అప్డేట్స్. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో అందించే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.